హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఈ రోజు నుంచే మారనున్న పది కొత్త రూల్స్ ఇవే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అక్టోబర్ ఒకటో తేదీ నుంచి మన దేశంలో పది రూల్స్ అయితే మారబోతున్నాయి. ఇది నేరుగా సామాన్యులపై ప్రభావం పడుతుంది. అందుకే మీరందరూ కూడా తెలుసుకోవాల్సిందే. ముఖ్యంగా ఆదాయ పన్ను, ఆధార్ కార్డు, పీపీఎఫ్, సుకన్య సమృద్ధి యోజనలో కీలక మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఇక ముందుగా వచ్చేసి ఎల్పిజి సిలిండర్ల ధర పెరుగుదల. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు పంతొమ్మిది కేజీల కమర్షియల్ సిలిండర్ ధరను పెంచేశాయి. ఇది నేటి నుంచి అమల్లోకి అయితే వస్తుంది. ఏకంగా యాభై రూపాయల వరకు అయితే వీటి ధరలు పెరిగాయి. అయితే డొమెస్టిక్ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరల్లో మాత్రం ఏ మార్పులు అయితే లేవు. ఇక రెండో అతిపెద్ద మార్పు చూసుకున్నట్లయితే ఏటీఎఫ్ ధరలు. ఇక ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ ధరలను తగ్గించనున్నారు. ఢిల్లీలో ఇంధన ధరల విషయానికి వస్తే ఎనభై ఏడు వేల ఐదు వందల తొంభై ఏడు పాయింట్ ఇరవై రెండు కిలో లీటర్లకు తగ్గించారు. గతంలో తొంభై మూడు వేల నాలుగు వందల ఎనభై పాయింట్ ఇరవై రెండు ఉండేది. ఇది విమానయాన సంస్థలకు బిగ్ రిలీఫ్ అని చెప్పవచ్చు. ఇక అక్టోబర్లో మారనున్న మూడవ మార్పు చూసుకున్నట్లయితే H D F C bank credit card. H D F C bank credit card loyalty ప్రోగ్రాంలో మార్పులు చేసింది. యాపిల్ ఉత్పత్తులు, స్మార్ట్ బై ప్లాట్ఫారం రివార్డులు రీడీమ్ చేయడానికి క్వార్టర్కు ఒకసారి మాత్రమే వినియోగించే సదుపాయం అయితే కల్పించనున్నారు. ఇక అక్టోబర్లో మారనున్న మరో మార్పు అయితే సుకన్య సమృద్ధి యోజన. సుకన్య సమృద్ధి యోజనలో కూడా నేటి నుంచి మార్పులు జరగనున్నాయి. కేవలం గార్డియన్లు, పేరెంట్స్ మాత్రమే బాలికల ఖాతాలను ఓపెన్ చేయాలి. లేకపోతే ఆ ఖాతాలు ఇకపై క్లోజ్ అయితే చేస్తారు. ఇక అక్టోబర్లో మారనున్న ఐదో పెద్ద మార్పు చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ ఖాతా. ఈపీఎఫ్ ఖాతాల్లో కూడా భారీ మార్పులు చేశారు. మీరు ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు ఉంటే వెంటనే విలీనం చేసుకోవాలి. మైనర్ ఎన్ఆర్బి ఖాతాలపై కూడా మార్పులు అయితే చేశారు. ఇవి కూడా నేటి నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. ఇక ఆరో మార్పు చూసుకున్నట్లయితే buy back share. Buy back షేర్లపై ఇక నుంచి షేర్ హోల్డర్లు కూడా ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. గతంలో వీటిని కేవలం కంపెనీలు మాత్రమే భరించేవి. ఇక అక్టోబర్లో అతిపెద్ద మార్పు చూసుకున్నట్లయితే ఏడవ మార్పు ఆధార్ కార్డు. నేటి నుంచి ఆధార్ కార్డు రూల్స్లో కూడా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఫ్యాన్ అప్లికేషన్ ఫారం, ఆదాయ పన్ను రిటర్నులకు ఆధార్ నమోదు ఐడిని నిర్ధారించాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఎనిమిదవ మార్పు చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రస్తావించిన ఆదాయ పన్ను రూల్స్ కూడా ఈ రోజు నుంచి అమల్లోకి రానున్నాయి. టీడీఎస్ రేటు తగ్గుతాయి, ఐదు నుంచి రెండు శాతం వరకు తగ్గుతాయి. Punjab national credit card rules కూడా నేటి నుంచి మారనున్నాయి. మినిమం బ్యాలెన్స్ నిర్వహణ, చెక్కుల రిటర్న్ ఛార్జీల వంటి సర్వీసుల్లో మార్పులు చేశారు. కొత్త ఛార్జీల ధరలు కూడా ఈ రోజు నుంచి అమల్లోకి అయితే వస్తాయి. ఇక అక్టోబర్లో మారనున్న పదో మార్పు చూసుకున్నట్లయితే S T T security transactions tax futures option పెంచాయి. Premium sell option zero point zero six two five శాతం పెంచాయి. ఈ విధంగా అయితే అక్టోబర్ ఒకటి నుంచి అయితే ఈ పది మార్పులు మారబోతున్నట్లుగా తెలుస్తున్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.